హాయ్ అండి, welcome back to my channel Parnashala my home. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? కష్టపడి చదువుతున్నారా? కష్టపడి చదవాలి, ఏదో ఒక గవర్నమెంట్ జాబ్పై మన పేరు ఖచ్చితంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కాఫీతో డే మొదలు పెట్టానండి. ఈరోజు సబ్స్క్రైబర్స్ వస్తానన్నారు, వాళ్ళకి బుక్స్ ఇస్తానని చెప్పాను కదా, నేను పోస్ట్లో పంపించలేకపోయానండి. నాకున్న టైం దృష్ట్యా నేను చాలా తక్కువ టైం ఉండడం వల్ల పోస్ట్లో పంపించలేకపోయాను అనమాట. సో ఎర్లీగానే లేసాను ఈరోజు. పిల్లలు బాబుకి స్కూల్ లేదు, ఎర్లీగానే లేచి చదవడం అయితే స్టార్ట్ చేశాను. లాస్ట్ 15 డేస్ అండి ఇప్పుడు మన దగ్గర ఉన్న టైం. చాలామంది ఉద్యోగాల రీత్యా వాళ్ళ పనుల రీత్యా ఇప్పటి వరకు ప్రిపరేషన్ స్టార్ట్ చేయని వాళ్ళు, అంటే బొత్తిగా నాలెడ్జ్ లేని వాళ్ళు కాదండి. ఏంటన్నది వీళ్ళకి అవగాహన ఉండి ఏ సబ్జెక్ట్స్ మీద అవగాహన ఉన్న వాళ్ళకి ఈ 15 డేస్ దృష్టి పెట్టి చదివితే కనుక ఖచ్చితంగా సరిపోతుందండి. ఈ 15 డేస్ ఒక్కసారి సిలబస్ బుక్ ఓపెన్ చేసి టాపిక్స్ చూసి వేటికి ఎంత వెయిటేజ్ ఉందని ఒక్కసారి మీది మీరే ఒక్క డే మొత్తం మీకు మీరు కేటాయించుకోండి. ఒక రూమ్లో కూర్చోండి, ఎవరిని రానివ్వద్దు. ఒక్కసారి అంచనా వేసుకోండి ప్రతి టాపిక్కి ఎంత వెయిటేజ్ ఉందని. దాన్ని బట్టి ఎక్కువ వెయిటేజ్ ఉన్న సబ్జెక్ట్స్ చదవడానికి ప్రయత్నించండి. ఈ 15 డేస్ ఖచ్చితంగా సరిపోతుంది. అబోవ్ 70 అయితే ఖచ్చితంగా కొడతారండి. సో ఇక్కడైతే సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఆ అమ్మాయి సిద్దిపేట నుంచి వచ్చారంటండి. వాళ్ళ బుక్స్ కోసం వాళ్ళ అన్నయ్య చదువుతున్నాడంట. ఆ అబ్బాయి ఫోన్ చేసి, అక్క ఇట్లా మా అమ్మని చెల్లిని పంపిస్తే వాళ్ళకి ఇవ్వు అని అంటే బుక్స్ ఇచ్చానండి. అన్నీ ఇంపార్టెంట్ బుక్సే అండి. ఇదిగోండి Karim sir book, geography, sociology, ఇవన్నీ చాలా డబ్బులు పెట్టి కొన్నాను. బట్ ఎవరికో ఒకరికన్నా ఉపయోగపడి వాళ్ళ లైఫ్ సెటిల్ అవుతుందంటే అంతకన్నా ఆనందం ఇంకొకటి లేదండి. అంత దూరం నుంచి వాళ్ళు వచ్చి బుక్స్ తీసుకున్నారు చూడండి, పాపం అనిపించింది నిజంగా. చదువు మీద ఎంత శ్రద్ధ లేకపోతే అంత దూరం నుంచి వచ్చి బుక్స్ తీసుకుంటారండి.
మంచిగా చదువుకొని జాబ్ తెచ్చుకోమని చెప్పు నీ కొడుక్కి.
చాలామంది మెయిల్ అయితే చేశారండి పోస్ట్ చేయమని. నాకు టైం లేకపోవడంతో ఇంట్లో పనుల వల్ల నేను చేయలేకపోయాను. ఇప్పుడు ఈ బుక్స్ తీసుకెళ్ళిన సబ్స్క్రైబర్ ఉన్నారు కదా, తను బుక్స్ తీసుకునే అంతవరకు అక్క ప్లీజ్ అక్క ఎవరికి ఇవ్వకండి, నాకే ఉంచండి, నేను పంపిస్తున్నా మా మమ్మీని మా అక్కని అని చెప్పి కాల్ చేసిండు. ఇప్పుడు బుక్స్ తీసుకున్న తర్వాత అన్నీ యూస్ఫుల్ బుక్సే. బుక్స్ తీసుకున్న తర్వాత ఒక్కసారి కూడా కాల్ చేసి అక్క thanks అని ఒక్క మాట చెప్పలేదు. నిజంగా మనుషులు అవసరాలని బట్టి ఎలా ఉంటారో ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది. అంటే జనరల్గా ఎక్స్పెక్ట్ చేస్తాం కదా, హ్యూమన్ నేచర్ కదా ఎక్స్పెక్ట్ చేయడము.
సో లైట్లే కానీ జాబ్ వస్తే అంతకన్నా హ్యాపీ, నాకన్నా హ్యాపీ ఇంకెవరు ఉండరు. అంటే యాజ్ ఏ అవుట్ సైడర్గా నేను ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతా ఆ అబ్బాయికి కనుక జాబ్ వస్తే. అండ్ ఇంకొకటి సోషియాలజీకి సంబంధించి ఇంగ్లీష్ మీడియం బుక్ ఉందండి, ఎవరికైనా కావాలంటే తీసుకోండి. అండ్ కొద్దిసేపు కూర్చొని చదవగానే, కొద్దిసేపు అంటే ఒక 3-4 గంటలు కూర్చొని చదవగానే మళ్ళీ వర్షం స్టార్ట్ అయిపోయిందనమాట. మధ్యలో మళ్ళీ వంట వండుకోవడము, పిల్లలకు పెట్టడం, చేయడం, అదంతా పనులు ఉంటాయండి. యాజ్ ఏ హౌస్ వైఫ్ చాలా డిఫికల్ట్ అండి చెయ్యడము. బట్ యాజ్ ఏ హౌస్ వైఫ్గా మనకి ఎంత డిఫికల్ట్గా ఉంటే చదవడము, చాలామంది బయట జాబ్స్ చేస్తూ పిల్లల్ని చూసుకుంటూ ఇల్లు చూసుకుంటూ వాళ్ళు మళ్ళీ నైట్ టైం తీసి చదువుతున్నారు. వాళ్ళకి ఎంత కష్టంగా ఉంటుంది అన్నది ఆలోచించండి. ఎప్పుడు ఒకటే యాంగిల్లో ఆలోచించొద్దు, వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు అన్నది ఆలోచించండి. మళ్ళీ కరెంట్ పోయింది, కరెంట్ పోగానే కొంచెం డౌన్ అయిపోయింది. అయితే కరెంట్ పోయిన టైంని కూడా మళ్ళీ యూటిలైజ్ చేసుకొని వంట వండేసాను అనమాట, నైట్కి సంబంధించిన వంట. మళ్ళీ కరెంట్ రాగానే మళ్ళీ కూర్చున్నాను. ఇప్పుడు మన ముందున్న ఒకే ఒక లక్ష్యం జాబ్ అండి. జాబ్ కొట్టడమే మన తక్షణ కర్తవ్యం అని అనుకొని చదవండి. నాకు ఆ బాధ వచ్చింది, ఇంట్లో మొగుడు తిట్టాడనో, లేకపోతే అమ్మా నాన్నకు తిట్టారనో, లేకపోతే పక్కనున్నోడు ఏదో ఫీల్ అయ్యాడనో చదువుని పక్కన పెట్టొద్దు. మీ వల్ల ఎంత అవుతుందో అంత మ్యాక్సిమం ఈ 15 డేస్ ఇవ్వండి. మరి 15 డేస్లో చదివితే వస్తే మరి అందరూ అన్నన్ని నెలల నుంచి చదువుతున్నారు కదా, వాళ్ళ మాట ఏంటి అని అడగొద్దు. ఇది ప్రిలిమ్స్ క్వాలిఫై అవ్వడానికి ఈ టైంలో ఏ ఏ దారి దొరికినా ఆ దారిలో వెళ్ళిపోయి క్వాలిఫై అవ్వడమే లక్ష్యం అన్నమాట. ప్రిలిమ్స్ క్వాలిఫై అవ్వడం. ఇక్కడ ప్రిలిమ్స్ ఏంటంటే ఫిల్టర్ చేసే ఒక ప్రాసెసే కదండి. సో ఆ ప్రాసెస్ మనం పాస్ అవ్వాలంతే. నెక్స్ట్ మెయిన్స్కి సంబంధించి మీ టాలెంట్ చూస్తారు, నెక్స్ట్ మనకు సబ్జెక్ట్ మీద ఎంత అవగాహన ఉంది అన్నది. సో మెయిన్స్లో దొరికిపోతాం అనుకోండి, బాగా ప్రిపేర్ అవ్వని వాళ్ళు, సిర్ఫ్ అంటే ఓన్లీ 15 డేస్ చదివి ప్రిలిమ్స్ పాస్ అయిన వాళ్ళు మెయిన్స్లో ఎట్లాగో ఇదైపోతారు. బట్ ఎవరైనా ప్రాక్టీస్ కోసం రాస్తున్న వాళ్ళైతే ఈ 15 డేస్ బాగా స్ట్రాటజిక్గా ఉపయోగించుకొని మీరు రాస్తే కనుక 70 అబోవ్ ఖచ్చితంగా వస్తుంది. సో ఇదండి ఇవాల్టి వీడియో. నైట్ 2 అవుతుంది, ఇంకా బుక్స్ క్లోజ్ చేసి పడుకుంటున్నాను. వీడియో కనుక ఏమాత్రం మోటివేట్ అయ్యారు అని అనిపించినా please like, share and subscribe అండి. కనిపించేటివన్నీ నిజాలు కావు, మనుషులు చూసినంత మాత్రాన ఆనందంగా ఉన్నారు, వాళ్ళకి ఏం బాధలు లేవు అనుకోవద్దు. కష్టాలు అందరికీ ఉంటాయి, ఉన్నప్పటికీ టైం తీసి చదువుతున్న వాళ్ళే గొప్పవాళ్ళు. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, సమాజం ఎప్పటికైనా కానీ సక్సెస్ అయిన వాళ్ళనే గుర్తుపెట్టుకుంటుంది, ఫెయిల్ అయిన వాళ్ళని గుర్తుపెట్టుకోదు. ఫెయిల్ అవ్వడానికి ఎంత పెద్ద రీజన్ ఉన్నా సరే అండి, అది మాత్రం సమాజం చూడదు. నువ్వు సక్సెస్ అయ్యావా లేదా అన్నది మాత్రమే చూస్తుంది. హలో, మిమ్మల్ని మీకు బొట్టు పెట్టి చెప్పాలా? వెళ్ళండి, వెళ్ళి చదవండి. Thank you so much for watching. All the best.